Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఓం ప్రకాష్ గారు. సార్, ఈరోజు మనతో పాటు ఒక చిన్న మేకింగ్ అనమాట. బాగా పొట్ట పెరిగిపోయి అంటే వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళ కోసం ఒక మంచి మేకింగ్ వీడియో సార్ చేయించి చూపించబోతున్నారు. అదేంటో అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hi, how are you?
I'm fine sir. Sir, ఈరోజు మనం ప్రేక్షకుల కోసం మనం ఏమి చూపించబోతున్నాం, ఏ వంటకం లాంటిది ఏం చూపించబోతున్నాం?
<laughs> Right. See, బేసికల్‌గా మనకు మార్కెట్‌లో దొరికే మిల్క్ అంటే కూడా అంత అడల్టరేటెడ్ మిల్క్.
హ్మ్. అవును.
రైట్? దాంట్లో ఏ కెమికల్స్ ఏస్తున్నారో తెలీదు. దాంట్లో మనకొచ్చే బెనిఫిట్స్ సంగతి దేవుడెరుగు.
హ్మ్.
చాలా డిసడ్వాంటేజ్ చాలా ఉన్నాయన్నమాట.
హ్మ్. యెస్.
సో, అసలు పిల్లలకి మిల్క్ ఇయ్యాలంటే పేరెంట్స్ భయపడిపోతున్నారు.
అవును.
సో, పిల్లలకి, పెద్దలకి, అన్ని ఏజ్ వాళ్ళకి, రైట్?
హ్మ్.
అంటే మీరు అన్నట్టుగా వెయిట్ లాసే కాకుండా చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట.
హ్మ్.
బేసికల్‌గా ఎసెన్షియల్ న్యూట్రియంట్స్ అంటే ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. అన్ని న్యూట్రియంట్స్ ఉంటాయి.
ఓకే.
అలాగే Cholesterol free.
హ్మ్. హ్మ్.
ఓకే. అలాగే పెద్దవాళ్ళకి హార్ట్ హెల్త్ ఇష్యూస్‌ని ఆహ్, రాకుండా చూసుకుంటుంది.
హ్మ్.
అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ రిచ్ ఉన్న at the same time digestive సిస్టమ్‌ని ఇంప్రూవ్ చేసే ఒక మంచి న్యాచురల్ మిల్క్, అది కూడా మనం ఇంట్లో చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్. ఓకే.
అండ్ మోస్ట్‌లీ అంటే ఇదేదో కొత్త రెసిపీ అని మీరు చెప్పారు కదా!
హ్మ్.
మన వ్యూవర్స్ ఆలోచిస్తారు. ఓకే, దీనికి మళ్ళీ నేను సూపర్ మార్కెట్‌కి వెళ్ళి ఏదో షాపింగ్ చేయాలి, ఏదో కొనుక్కురావాలి అని జుట్టు పీక్కుంటారు.
హ్మ్. హ్మ్.
అవేమీ అక్కర్లేదు. చాలా చాలా సింపుల్‌గా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియెంట్స్.
ఓకే. ఓకే.
బేసిక్‌గా చెప్పాలంటే గ్రౌండ్ నట్స్.
అవేంటో తెలుసుకో. హ్మ్.
అదే మనం వేరుశెనగకాయ అంటాం కదా!
ఓకే. పల్లీలు.
యాహ్! మామూలుగా పల్లీలు లేదా వేరుశెనగకాయ అంటారు.
హ్మ్.
మీరు దాన్ని ఒక twelve to twenty four hours అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ సోక్ చేస్తే వెల్ అండ్ గుడ్ అనమాట.
ఓకే.
మీరు ఇవాళ సండే మార్నింగ్ స్టార్ట్ చేశారనుకోండి, మండే నుంచి రెగ్యులర్‌గా వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఇవాళ సోక్ చేసింది మండేకి వస్తుంది.
ఓకే.
మండే సోక్ చేసింది ట్యూస్డేకి, అలా కంటిన్యూషన్‌లో ఉంటుందన్నమాట.
హ్మ్.
సో, దాన్ని సోక్ చేసి నెక్స్ట్ డే దాన్ని తీసి అమాంతంగా మనం మిక్సీ జార్‌లో వేసి దాన్ని జస్ట్ వాటర్ కొన్ని కొన్నిగా వాటర్ వేస్తూ మన కన్సిస్టెన్సీ చూసుకొని తగ్గట్టుగా మనం మిల్క్ అనేది రెడీ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఆల్రెడీ మన వ్యూవర్స్ కొరకు మనం ఆల్రెడీ మనం మిల్క్ చేసుకొని తీసుకొచ్చాము.
ఓకే. హ్మ్.
So, this is ఆహ్, groundnut milk అనమాట.
ఓకే.
సో, దీంట్లో మళ్ళీ మనం టేస్ట్ అంటే యాడ్ ఆన్ అంటే యూజువల్‌గా ఏదైతే మన హెల్త్‌కి బెనిఫిషియల్‌గా ఉంటుందో అది కొంచెం మన టంగ్ యాక్సెప్ట్ చేయదనమాట.
హ్మ్.
సో, కొంచెం లైట్‌గా చేదు టేస్ట్ వస్తుంది. ఎందుకంటే పైన కోట్ ఉంటుంది కదా!
అవును.
ఆహ్, గింజ పైన. సో, ఆ కోట్ కొంచెం బిటర్ టేస్ట్ వస్తుంది.
అవును.
సో, దాన్ని డామినేట్ చేయడానికి, దాన్ని సప్రెస్ చేయడానికి మనం ఏం చేస్తామంటే దీంట్లో ఇప్పుడు కొన్ని ఆహ్, దీంట్లో వేసేసుకొని మనం లైట్‌గా దీంట్లో ఆహ్, బ్లాక్ పెప్పర్ పౌడర్.
హ్మ్. ఓకే. హ్మ్.
ఓకే.
హ్మ్.
ఆహ్, ఒక చిటికెడు. ఓకే. అలాగే ఆహ్, జీరా పౌడర్.
హ్మ్.
ఓకే. కొంచెం జీరా పౌడర్ వేసేసుకుంటాం. Then next టేస్ట్ అనేది మీరు చెక్ చేసుకోండి. అంటే కొంతమంది స్వీట్ డామినేటెడ్గా తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది హాట్ డామినేటెడ్గా తినేవాళ్ళు ఉంటారు.
అవును. ఉంటారు. హ్మ్.
ఒకవేళ మీరు స్వీట్ డామినేటెడ్ కనుక ఉంటే దీంట్లో మంచి న్యాచురల్ జాగరీ వేసుకోండి.
ఓహ్!
జాగరీ వేసేసి కలిపేసుకోండి, రైట్.
ఓకే.
లేదు హాట్గా తినాలనుకుంటే రాక్ సాల్ట్ వేసేసుకోండి, కొంచెం బ్లాక్ సాల్ట్ వేసుకోండి, అలాగే కొంచెం నిమ్మకాయ రసం ఒక హాఫ్ చెక్క అట్లా వేసేసుకొని మీ టేస్ట్ని బట్టి దాన్ని మళ్ళీ మీరు ఒకవేళ అంటే స్వీట్ వేయకుండా హాట్ వేస్తే కనుక కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవచ్చు.
హ్మ్. ఓహ్!
వేసేసుకొని హాయిగా దీన్ని మంచిగా కలిపేసేసేసి పిల్లలకి ఇస్తే అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
హ్మ్.
చూడండి ఈ మిల్క్ కూడా ఎంత థిక్గా ఉన్నాయి. అసలు మీకు మార్కెట్లో కొన్ని మిల్క్ ఏవి కూడా ఇంత థిక్గా ఉండదు మీకు, రైట్.
యెస్. అవును. దొరకదు. అవును. హ్మ్.
అంటే మీరు మామూలుగా పాలు పోసే వాళ్ళ దగ్గర తీసుకున్నా లేదా ప్యాకెట్ పాలు తీసుకున్నా ఏవి తీసుకున్నా ఇంత థిక్ అనేది ఉండదన్నమాట.
హ్మ్.
అండ్ మోర్ ఓవర్ ఎస్ ఫిల్టరేషన్ ఉంటుంది అండ్ అడల్ట్రేషన్ ఉంటుంది, రైట్.
అంటే ఫిల్టరేషన్ ఉంటుందక్కడ చాలా. హ్మ్. అవును.
వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంది అండ్ అన్నెసరీ ఫ్యాట్స్ అనేవి ఉంటాయి. సో దీనిలో ఫ్యాట్ ఫ్రీ అనమాట, cholesterol free and antioxidants ఉంటాయి.
హ్మ్. ఓకే.
అండ్ పిల్లలకి బేసిక్గా వచ్చే ప్రాబ్లమ్ డైజెస్టివ్ ఇష్యూస్ వస్తాయి.
అవును.
సో ఆ డైజెస్టివ్ ఇష్యూస్ని కూడా ఓవర్కమ్ చేయడానికి ఈ మిల్క్ చాలా ఉపయోగపడుతుంది. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఒకసారి మీరు టేస్ట్ చేయండి.
షూర్.
టేస్ట్ చేసి ఎలా ఉందో మన వ్యూయర్స్కి చెప్పండి.
షూర్. సరే ఇదంటే ఆహ్, మన వెయిట్ తగ్గడానికి చాలా ఉపయోగపడుతుంది.
ఎస్ ఎస్ ఎందుకంటే మనం చెప్పాం కదా, అంటే మన వెయిట్ గెయిన్ అవ్వడానికి వన్ ఆఫ్ the reason వచ్చేసి మన డైజెస్టివ్ సిస్టమ్ ప్రాపర్గా లేకపోవడం, అంటే మన తిన్న తిండి సరిగా వంట పట్టకపోవడం అన్నమాట.
హ్మ్. ఆ!
That is the one of the reason.
హ్మ్.
So ఆ రీజన్ ఓవర్కమ్ చేయడానికి ఇది మన డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది కాబట్టి చాలా యూస్ఫుల్గా ఉంటుంది అన్నమాట.
హ్మ్. ఓకే. అంటే సాల్ట్ ఏసుకోవడం వల్ల ఏమైనా కొంచెం ఆహ్, దాని టేస్ట్ తెలియట్లేదు సార్ నాకు.
అంటే మీ చాయిస్, మీరు ఎలా కావాలంటే అలా.
హ్మ్.
నేను చెప్పాను కదా, మళ్ళీ రెండు కూడా వేసుకోవచ్చు, కొంచెం సాల్ట్ కొంచెం జాగరి కూడా వేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
మీరు కంప్లీట్ అంటే కొంతమంది పిల్లలకి కంప్లీట్గా స్వీట్ టేస్ట్ పడతారు.
యెస్.
సో ఎస్ అలా లెమన్ వేసాం కాబట్టి కొంచెం అంటే కొంచెం తీయగా కొంచెం పుల్లగా కొంచెం చెప్పాను కదా, ఆ కోట్ ఆ గింజ యా ఆ గింజ పైన ఉండే కోట్ కొంచెం చేదు వస్తుంది కాబట్టి దాన్ని డామినేట్ చేయడానికి కొంచెం పులుపు కొంచెం తీపి ఇలా అన్నీ అన్నీ యాడ్ చేస్తున్నాం అనమాట.
అంటే ఇందులో లెమన్ ఏసాం కాబట్టి హ్మ్. పుల్లగా యెస్. వాళ్ళ టేస్ట్‌ని బట్టి. హ్మ్. యెస్. సాల్ట్ కూడా యాడ్ చేసాం. హ్మ్. ఓకే.
సో బేసిక్గా సాల్ట్ మీరు రాక్ సాల్ట్ వేయండి, తర్వాత కొంచెం బ్లాక్ సాల్ట్ వేయండి. ఆ బ్లాక్ సాల్ట్ కూడా డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది.
హ్మ్. ఓహ్! Okay sir. So చూసారు కదా! మీరు కనుక బాగా ఒబేస్‌గా ఉన్నవాళ్ళు ఇది డైలీ ఎన్ని సార్లు తాగొచ్చంటారు సార్?
మార్నింగ్ తీసుకుంటే బెటర్, ఈవినింగ్ కూడా ఒకసారి తీసుకోవచ్చు కావాలనుకుంటే.
మార్నింగ్ తీసుకో ఓకే. మార్నింగ్ ఒకవేళ ఈవినింగ్ తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. So this is the best way to మన వెయిట్ అనేది తగ్గడానికి. Thank you so much sir. చాలా చక్కటి ఆహ్, ఇంగ్రీడియెంట్స్ తోటి మాకు మంచి వంటకాన్ని చూయించారు.
Thank you అండి.
Thank you.
Thank you.